హలో అండి అందరికీ. ఈరోజు రెసిపీ రెస్టారెంట్కి మించిన టేస్ట్తో కాజు టమాటో కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వెజ్ బిర్యానీలో అయినా, వెజ్ పులావ్లో అయినా, బటర్ నాన్స్తో అయినా, చపాతీతో అయినా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని, అందులో అరకప్పు జీడిపప్పు పలుకులు వేసుకుని లో ఫ్లేమ్లో జీడిపప్పులు క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయినాక వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని మరలా అదే ప్యాన్లో మూడు ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేస్తూ ఉండగా ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉండగా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచిన ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక ఎండుమిర్చిని వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకును వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మూడు టమాటాలను మిక్సీలో వేసి ప్యూరీలా చేసి వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసాక ఒకసారి గరిటతో బాగా కలిపేసి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో టమాటా ప్యూరీని బాగా ఫ్రై చేసుకోవాలి. ప్యూరీ బాగా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి మనము స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలిపేసి వన్ మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఆయిల్ పైకి తేలాక ఇందులోకి ఫ్రై చేసిన జీడిపప్పులు వేసుకొని ఒక టమాటాను మీడియంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపేసి మరలా టూ మినిట్స్ బాగా కుక్ చేసుకొని గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక ఒక టేబుల్ స్పూన్ క్యాష్యూ పేస్ట్ని వేసుకోవాలి. అప్పుడే మనకి రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. ఈ పే క్యాష్యూ పేస్ట్ వేసాక ఒకసారి బాగా కలిపేసి గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గరగా అయినంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నాక గ్రేవీ దగ్గరగా అయ్యాక ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, టేస్టీ కాజు టమాటో కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please like, share and subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.